నా తలతలలాడించావు ఇటు ముత్యాల రత్నవల్లి. ఆ
నవ్విన నాలో నాగమల్లు, ఊదిన నాలో
నా ఆశలు ఫలించనా, నా కోరికలు ఫలించనా, ఆ పరమేశ్వరి చూపులు నాపై అమృతధారలై కురిసెనా. నవ్వులు నాలో నాగమల్లి.
నవ్విన నాలో నాగమల్లు, ఉలుకున నాలో.
ప్రాణేశ్వర
బామకంతామని
మరి ఆస్థారములకు మరి పాలేటూరు దగ్గర రాగానే ఈ రాద్ధాంతమేమి, గందరగోళమేమి ఏమండి?
ఎంత మాత్రమే మన చిన్న కోడలు ఉన్నది కదా, దాన్ని వాక మరో నేను బాధపడతాంటే నీ ఉలకేమి, నీ పులకేమి, నీ పాటేమి?
ప్రాణేశ్వర, మా అన్న కూతుర్ని పెళ్లి చేసుకుని వచ్చినాము కదా, అందుకే ఊరంతా నలుగులు చెప్పుకొని వద్దామని ఆడుకొని పాడుకొని పోతున్నానండి.
ఎవరితో ఎవరితో బయటవే?
ఆటలాడి
ఎవరితో పోయింటే
అవును
నారాయణ.
అనుమానం
నవీనప్ప తాడుకునింది
కొట్టదు.
తలారోడు చచ్చిపోయాడప్ప, వాడు రిటైర్డ్ అయిపోయా.
ప్రాణేశ్వర, ఏమి నీ అనుమానము?
కథవడి.
నేనును ద జయప్ప,
అయ్యా
ఆయనైతే ఉంటాను నీ జతలా.
నేను అద
కోనప్ప ఎక్కడ వెళ్ళిపోయాడు?
కోనప్పంతా రేషం తోటలకు పోయింటమండి.
ఏమిటికి రేషన్ కంటే
రేష్మా కోసుకొని వచ్చాకే వాళ్ళకి కోసేది రాదంట.
అవునా? మరి వాళ్ళ కోసేది రానప్పుడు వాళ్ళతో వెనకటి దొరకపోయేది అవసరమా?
అయ్యో, కూలోళ్ళకి నాలోళ్ళకి పని బాటలు చెప్పించేది మన బాధ్యత కదండి.
కొన్ని బాటలు నేర్పిస్తున్నావా?
మరి ఇంత కోపంగా ఉన్నావంటే ఏమండి నీ కోపం కారణం
కథమని మన చిన్న కోడళ్ళ చిన్నమ్మున్నది కదా, ఎంత మాత్రమైనా దాన్ని గోవింద వాక్యమ గొంతన మరవకుండా, నారాయణ వాక్యమ నాలుకన మరచకుండా కూర్చున్నది.
ఏమండి? మీరు మీకు జరిగిన అవమానం నాకు జరిగినట్లు కాదా?
బామ కథమని చిన్న కోడలను పిలిచి
ఏ పిన్ని
సామాన్యమా?
చిన్న కోడలను పిలిచి
దాన్ని వాక్యం మరిపించి, దాన్ని నామాలు దుడిపించి, అడ్డరేఖలు పెట్టించి, మరి దానికి తగవైన నీతి మాటలు చెప్పి ఓలుగొండు దొడుకొని వస్తానండి.
అవును.
నువ్వు కోపం చేసుకోవద్దు, నువ్వు లోపల పోయి శాంతమని పెట్టుకో.
గమ్మున మా సమయం రాగ ఎత్తుకోవాలి.
రావు నా చిన్ని కోడలా, చిన్న కోడలా, చిన్ని కోడలా, బంగారు కోడలా, మెచ్చిన మేన కోడలా, నా ఏడో కోడలా రమ్మ.
నీవే, పల్లెలు నీవే, బంధువు నీవే, చల్లగా కరుణించే దైవము నీవే. అత్తా నాగమ్మ దొరసాని నాగమ్మ, అత్తా నాగమ్మ దొరసాని నాగమ్మ.
గాలిలోన దీపములో వెలసినావమ్మా.
గాలిలోన దీపముల వెలగినావతా. అత్తా నాగమ్మ నేనత్తా నాగమ్మ, అత్తా నాగమ్మ నేనత్తా నాగమ్మ.
ఎల్లమ్మ
గోవిందా
వందనాలమ్మా.
నీకు దయకు నాగమ్మ. అత్తరు నాగమ్మ.
నిన్ను నిన్ను చల్లగా వర్ధిల్లగాక పైకి లేకోడలా కోడలా.
అత్తయ్య,
మరి మీ మామగారు పాలేటి వద్దకు రాగానే విద్దు బుద్ధి మాటలు చెప్తే విననన్నావంట.
అత్తయ్య,
ఏమ్మా
లేదత్తమ్మ, వింటానత్తయ్యా.
వింటావులే.
అవునమ్మా,
చూడి, కొత్తగా కాపురానికి వచ్చండి కొత్త కోడలివి. ఈ ఓలుగుంట పరిపట్నంలో నియమాలు కట్టుబాట్లు నీకు తెలియకపోవచ్చు.
అవునత్తయ్యా, అవునత్తమ్మా,
గోవింద్ అంటే గొంతులు కోస్తారు, నారాయణ అంటే నాలుకలు తెక్కొస్తారు.
అవునత్తయ్యా,
అందుకే మిశ్రలకు వాళ్ళ తలలు తెగ నరికి ఊరాకల్లో గుమ్మాలకి ఏలాడదీస్తారు.
అలాగే అత్తమ్మా,
ఏమ్మా మరి మీ మా మాట వినలేదు, నా మాట కాస్త ఆలకిచ్చి నేను ఎట్లా పలికితే అట్లా పలికితే అనుకో, నా తర్వాత ఈ ఓలుగుండ పరిపట్నానికి నిన్ను రెండో దొరసాన్ని చేస్తా.
వింటా, అలాగే అత్తమ్మా, వింటానత్తమ్మా,
వింటావా? మరి ఈ ఊరు ఆడోళ్ళు ఎట్లంటే వచ్చి రాగానే లేనిపోని మాటలు చెప్పి కొత్త కోడళ్ళు వాళ్ళు ఉసురు పోసుకొని ఎసురు పెట్టుకున్నట్లు వాళ్ళు.
అవునత్తమ్మా.
అట్లా అని మొగుళ్ళకి సంసారం చేసింది ఆడ దొగుతు లేదు. మా
వాళ్ళ మొగులు వాళ్ళ మొగులు ఒకటే సంసారం చేసింది.
నన్నగేను ಕೆಲಸ.
అత్తమ్మ
ఏయ్ మరి నా మాట కాస్త ఆలకించు.
వావ్, రెండో దర్శనం చేస్తావా?
మూన్రా
అలాగే పెట్టాలత్తమ్మ, నీ మాట నా మాట అత్తయ్యా.
వింటావు కదా, వినవే.
పెట్టాలి.
ఆహా ఓం నమ శివాయ శివ శంకరా.
గోవిందనారాయణ వైకుంఠవాస గోవిందా.
శివ శివ ఈరభద్ర, నే పలుకుతున్నదేమి, నువ్వు పలుకుతున్నదేమి?
అత్తమ్మ మీరు పలుకునట్లే పలుకుతున్నాను అత్తయ్యా.
అదే ఇక పర్వాలేదు.
అత్తమ్మ
చూడు ఓర్ని
చింపేస్తాము ఏం మళ్ళా
పెట్టాలత్తయ్యా.
ఒక్కసారి చెప్పిన వినలేదంటే నేను చెప్పే వాక్యాలు నీకు కాస్త పెద్దగా ఉండాయేమో, మరి ఇంకా ఒక్కసారి చెప్తా విను.
అవునత్తమ్మ.
చూసేవయ్యా నువ్వా?
సరే అత్తయ్యా.
ఓం నమ శివాయ.
ఓం నమో నారాయణాయ
శివ శివ
గోవిందా
దాసరదాన.
నారాయణ.
వసే వసాయి, మరి నే పలుకుతున్న పలుకులేమి, నువ్వు పలుకుతున్నదేమి?
అత్తయ్యా
ఇక్కడ పెద్దవారి మాట్లాడే తిరస్కారమా, లేకుంటే అత్తమామల మాట నీకు దిగులు లేదా, భయం లేదా?
నువ్వు పలుకునట్లే పలుకుతున్నా ఉండదత్తయ్యా.
తిని కండ కావడం పట్టిండవేమి?
లేదత్తమ్మ.
ఆఖరి సూర్యు చెప్తున్నాను, శివ శివ అని పలకలేదంటే నీ తల తెగి నరికి ఊరాకల్ల గుమ్మాలకి ఎలాడదీస్తాం.
అలాగే
వినవే. ఓం నమ శివాయ, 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 ఓం నమో నారాయణ. గోవిందంటే గొంతులు వస్తా పులగొండాలు. కసరకట్ట పుట్టిన దాసరదాన, ఇప్పటికైనా నీ వాక్యం మరుస్తావా లేకుంటే లేదని పలికిదవా?
కొట్టరాదు తిట్టరాదు రామ రామ
చూడండి.
గోవిందా గోవిందా గో
ఏ ఆపేరా, ఆపేలే.
నా గొంతు కోసిన గోవిందుని వాకు నేను మరవలేను. నా అన్యాలకి కోసిన నారాయణ వాకు నేను మరవలేను అత్తయ్య.
నువ్వు ఏంటికి మరుస్తావే? నంగ నచ్చి దొంగ బుర్ర అంటే ఉడికిన సపకేరి సార్. ఏయ్, నలిగి నలిగి నాలుగు రాజ్యాలు కుసండ తవ్వు కూల్చేసావు నువ్వు. ఏయ్, మరి ఇప్పటికి నీ వాక్యం మరుస్తావా, లేకుంటే నీ దేవుణ్ణి మరుస్తావా? ఏమి
నన్ను ఎంత కొట్టి కోతంటే వెళ్తున్నా కూడా నా రష్టుండే దాసి నామ మటుకు తుడవలేను
ఓ
బహుమాట గంట మరి పలికేవేమే?
ఓ ఈ పిల్ల ఈ పిల్లాడు ఎంత ఎంత మాట్లాడతాడు, ఎంత దొరకాలకి అంటాడు నోరు
ఎవడాడు? ఏంది?
అత్తయ్య.
నాకు నోరు పెద్దదే, ఊరు పెద్దదే.
అది పెద్దదే తలకాయలే.
ఏయ్, పరి పరి విధముగా చెప్తాను, నా మాట ఆలకించట్లేదంటే నా ఇంటి పట్టిన శక్తి ఇది.
ఇడిసి.
శక్తి కాదమ్మా, భక్తి భక్తి.
ఆ యాడి భక్తి, యాడి భక్తి.
ఆ కదిరిలో
చూడండి అక్క, మీ కోడలు ఎట్లా చేస్తారా సంసారాలు?
వావ్, ఏం నీ కలాక
ఏమ్రా అది నా మాట వింటుంది చెప్పురా దానికి.
రా పాప, నువ్వు నువ్వు రా పాప తోకే.